అందరికీ నమస్తే అండి. చదువు, జ్ఞానం, బుద్ధి, తెలివితేటలు, మాటకారితనం, మేధస్సు ఇవన్నీ ఎక్కువ ఉన్నా రాజకీయాల్లో రాణించలేరేమో బహుశా. ఇవన్నీ ఉన్నప్పటికీ రాజకీయాల్లో లౌక్యం ఖచ్చితంగా ఉండాలి. లౌక్యం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎంత హై ప్రొఫైల్ ఉన్నప్పటికీ లౌక్యం లేకపోతే రాణించడం కష్టం. ఎందుకంటే Tiruvuru MLA Kolikapudi Srinivas గారిని చూస్తే మనకి ఇదే అర్థమవుద్ది. ప్రతి నెల ఏదో ఒక వివాదం, బయటకు వచ్చే వివాదాలు కొన్ని, బయటకు రాని వివాదాలు కొన్ని. గత నెలలోనే ఏదో ఒక మహిళను ఇంటికెళ్ళి బెదిరించారు అని ఒక వివాదం ఒకటి వచ్చింది. వాళ్ళు వైసీపీ వాళ్ళు అని చెప్పి సో అండ్ సో ఏదో సంథింగ్ ఆయనకు నోటీసులు ఇవ్వడము, క్రమశిక్షణ సంఘానికి ఆయన వెళ్ళి సమాధానం ఇచ్చుకోవడము, ఆయనకి టీడీపీ పెద్దలు ఆయనకు ఒక హెచ్చరిక జారీ చేయడం అన్నీ జరిగాయి. తాజాగా ఈరోజు ఒక యువకుడు సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. ఎమ్మెల్యే గారు తనను వేధిస్తున్నారు, ఎమ్మెల్యే గారి కారణంగానే నేను so and so so and so అని చెప్పి అటెంప్ట్ చేస్తూ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇది ఒక కాంట్రవర్సీగా మారింది. సో మరి ఆయనే వివాదాల్లోకి వెతుక్కుంటూ వెళ్తున్నారో లేదంటే ఆయనను వెతుక్కుంటూ వివాదాలు వస్తున్నాయో తెలియట్లేదు, కానీ చాలా ఇబ్బందికరంగా మారింది అతని వ్యవహారం మాత్రం. అతన్ని గెలిపించుకున్న కాన్స్టిట్యుయెన్సీలోనూ పెద్దగా ప్రశాంతత లేదు, అక్కడ క్యాడర్కి కానీ వాళ్ళకి కానీ ఆయనకు ప్రశాంతత లేదు, ఆయనకి సీటు ఇచ్చినందుకు పార్టీ పెద్దలకు ప్రశాంతత లేదు, ఎవరికీ లేదు, ఎవరికీ మంచి జరగట్లే. పైగా ఆయన వెల్ ఎడ్యుకేటెడ్, మంచి చదువుకున్న వ్యక్తి, తర్వాత అన్నీ తెలిసిన వ్యక్తి, మంచి మాటకారి, గత 5 ఏళ్ళు కూడా గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి. సో ఏదైనా సరే వాళ్ళ నిజస్వరూపం ఒక వ్యక్తి చేతికి పవర్ వస్తే ఆ వ్యక్తి రియాలిటీ, ఒరిజినల్ క్యారెక్టర్ బయటపడుతుంది అంటారు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎవరి చేతిలో అయినా పవర్ ఉంటే వాళ్ళకి అనేక అవకాశాలు ఉంటాయి, తప్పులు చేయడానికి అవకాశాలు ఉంటాయి, అవినీతి చేయడానికి అవకాశాలు ఉంటాయి, లేదా మంచిగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. పవర్ ఉంటే, పవర్ లేనివాడు ఏమీ చేయలేడు, పవర్ ఉన్నవాడు ఏదైనా చేయగలడు, కుర్చీలో ఉన్నవాడు ఏదైనా చేయగలడు. సో ఆ కుర్చీ ఎక్కిన తర్వాత వాళ్ళ ఒరిజినాలిటీ, వాళ్ళ రియాలిటీ ఏంటో బయటకు వస్తుంది అంటారు. సో బహుశా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమందికి సంబంధించిన రియాలిటీలు ఇప్పుడిప్పుడే సెకండ్ ఫేజ్ తెలుస్తుంది, వాళ్ళ యొక్క రెండో రూపం ఏంటనేది తెలుస్తుంది. బహుశా కొలికపూడి శ్రీనివాస్ గారు కూడా అదే కోవలోకి వస్తారేమో. ఆయన మీద రాష్ట్రంలో చాలామందికి మంచి అభిప్రాయం ఉంది. ఆయన ఒక పెద్ద పోరాట యోధుల్లా చూసాం మనం. ఆయన ఎందుకంటే ఆయన అంటే చాలామందికి గౌరవం ఉంది. కులాలకు సంబంధం లేకుండా, ప్రాంతాలకు సంబంధం లేకుండా ఆయన్ను గౌరవించే వాళ్ళు ఉన్నారు. కానీ ఆయన తిరువూరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత నిజానికి ఆయనకి మంత్రివర్గంలో చోటు వస్తుందేమో, క్యాబినెట్లో చోటు వస్తుందేమో అనుకున్నారు. ఆయనకున్న తెలివితేటలకి, ఆయనకున్న మాటకారితనానికి, ఆయనకున్న విషయ పరిజ్ఞానానికి. కానీ ఇప్పుడు అవేమీ లేకుండా ఎమ్మెల్యేలందరిలో కూడా ఆయన మీదనే ఎక్కువ వివాదాలు రావడం, ఆరోపణలు వస్తున్నాయి, వివాదాలు వస్తున్నాయి, గొడవలు జరుగుతున్నాయి. దానికి ఆయన వివరణ ఇచ్చుకుంటున్నప్పటికీ కొత్తది ఏదో ఒకటి వస్తుంది.
పోనీ దీనిలో ఆయన తప్పేమీ లేదు, కావాలని ఆయన కొంతమంది టార్గెట్ చేసి చేస్తున్నారు అనడానికి లేదు. నిప్పులేందే పొగరాదు. లోకల్లో చాలా జరుగుతున్నాయి. రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో ఎమ్మెల్యేలు ఎంత తెలివైన వాళ్ళు ఉంటారో, ఎమ్మెల్యేలకు మించిన తెలివైన వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. వాళ్ళ చేతుల్లో పెత్తనం ఉండాలని వాళ్ళు చూస్తారు. ఇటువంటి వాళ్ళు వాళ్ళకి లొంగకపోతే వాళ్ళే దారులు గోతులు తీస్తూ ఉంటారు. సో ఈయన వాళ్ళ మీదకి రివర్స్, అంటే ఇక్కడ ఈయనకి ఉన్న అంటే వాళ్ళకి ఈయన లొంగట్లేదు, అట్ the same time వాళ్ళు ఈయనకు లొంగట్లేదు. దానివలన ఈయనకు వ్యతిరేకంగా కొన్ని జరుగుతున్నాయి. దాన్ని ఈయన లౌక్యంగా వెళ్ళట్లే. ఒకటండి ఫైనల్గా నేను చెప్పేదైతే ఈయనకు లౌక్యం తెలియట్లేదు, దానివలన దెబ్బ అయిపోతున్నాడు. మంచా చెడా, కరప్షన్ చేస్తున్నాడా చేయట్లేదా, అవినీతి ఇదంతా కూడా అనవసరం. మనం అదంతా కూడా అప్రస్తుతం. ప్రతి ఎమ్మెల్యే చేస్తున్నట్టే ఆయన కూడా చేస్తున్నాడు. కాకపోతే కొన్ని విషయాల్లో అతిగా ఓవర్గా వెళ్తున్నాడు ఆయన, అందుకే ఆయన దెబ్బ అయిపోతున్నాడు. సో నిజానికి ఆయన రాజకీయాల్లో ఉండాలి, మరోసారి గెలవాలి లేదా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం చాలా సైలెంట్గా ఉంటే మంచిది. ఎంత లౌక్యంగా ఉంటే అంత మంచిది, ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. సైలెంట్గా ఉంటూనే పనులు చేయించుకోవచ్చు.